ఈరోజు మా ఇంట్లో పప్పు దోసకాయ చూడండి ఎలా చేస్తాను.
దాంతోపాటు
అరటికాయ ఫ్రై. పప్పు ఉడికేలోపు దోసకాయ కట్ చేద్దాం. చెక్కు తీసు ఇప్పుడు చెక్కు తీసుకుందాం. పప్పు ఉడికింది, కొంచెం ఇది దోసకాయ వేద్దాం కట్ చేసింది. టమాటా. దోసకాయ ఉడికినాక రెండు స్పూన్లు కారం వేసుకొని కొంచెం చింతపండు వేసుకొని తిప్పుకొని తర్వాత సాల్టు సాల్ట్ మనకు సరిపోయినంత వేసుకోవచ్చండి మీ. పప్పు దోసకాయ ఉడికినాక రుబ్బుకొని తాలింపు వేసుకుందాం ఫ్రెండ్స్. నూనె, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. తర్వాత రుబ్బుకున్న పప్పు దోసకాయ వేసేద్దాం అందులో. తర్వాత తిప్పుకుందాం. ఇంకా పప్పు దోసకాయ రెడీ. అట్టి అరటికాయ చెక్కు తీసుకుందాం అరటికాయ ఫ్రైకి. దోసకాయ అయిపోయింది. ఇప్పుడు అరటికాయ ఫ్రై. అరటికాయ ఫ్రైకి బాండి పెట్టుకొని నూనె వేసుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని తిప్పుకొని ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకుందాం. కొంచెం ఫ్రై అవ్వాలి, ఎక్కువ ఫ్రై అవ్వద్దు, ఎందుకంటే అవి వేగేలోపు అవి ఉల్లిపాయలు మాడిపోతాయి. బాగా ఫ్రై చేసుకుందాం. అరటికాయ ఫ్రై వేగినాక పసుపు, ఉప్పు వేసి తిప్పుకొని తర్వాత కొంచెం ఫ్రై బాగా వేగినాక లాస్ట్లో కారం వేసుకోవాలి. ముందే కారం వేయకూడదు ఫ్రెండ్స్, ముందే కారం వేస్తే మళ్ళీ మాడిపోయింది. ఇక మొత్తం అంతా అయిపోయినాక లాస్ట్లో కొంచెం ఉప్పు చూసుకుంటే.
అరటికాయ ఫ్రై, దోసకాయ పప్పు. ఈరోజు మా ఈరోజు మా లంచ్కి ఇది పప్పు, దోసకాయ, అరటికాయ ఫ్రై. ఇది ఎలా ఉందో మా పాప తిని చెప్తాను. ఎలా ఉంది చిక్కి?
బాగుంది.